మహా ఉన్నతుడైన మా యేసు ప్రభువా, నీ అపారమైన ప్రేమను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను. సకల జీవరాశులను పోషిస్తున్న సర్వశక్తిమంతుడైన దేవుడు తండ్రి, ఆకాశాన్ని మేము చూసినప్పుడు నీ చేతి పనులు మా ప్రభ అక్కడ ప్రచురపరచబడుతూ ఉన్నాయి. ఆకాశ మహాకాశములను కలగజేసిన మహోన్నతుడైన దేవుడు, ఏ రీతిగా నిన్ను కొనియాడాలి, ఏ రీతిగా నిన్ను పొగడాలి, ఎంత మీ నామమును ఘనపరిస్తే తండ్రి అంత గొప్ప మా జీవితంలో జరుగుతుంది. మీరు అంత గొప్ప దేవుడు స్వామి. ఇమ్మానుయేలు పరిచర్యల కొరకు ప్రార్థించేటటువంటి ప్రతి బిడ్డని, వారి కుటుంబాన్ని ఇమ్మానుయేలు పరిచర్య కొరకు సహాయము చేసే బిడ్డలు ఎందరో సహాయము చేస్తున్నారు తండ్రి. పది రూపాయల వద్ద నుండి కూడా మాకు సహాయం చేస్తూ ఉన్నారు. దయచేసి ఆ బిడ్డలను కనికరించండి, వారి భార్యలను దర్శించండి, వారిని మీ కృపతో నింపండి. శాశ్వతమైనటువంటి మీ ప్రేమ ఆ బిడ్డలలో కుమ్మరిస్తాను, నింపుతాను. ప్రియులరా, ఆ రీతిగా చెప్పిన దేవానికి స్తోత్రాలు. ప్రతి వారిని మీరే బలపరచుమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. నవంబర్ పద్నాలుగవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు మొదటి దినవృత్తాంతాల గ్రంథం నాలుగవ అధ్యాయం యబ్బేసు ప్రార్థన గురించి మీతో మాట్లాడుతూ ఉన్నాను. దాన్ని ఆధారం చేసుకొని దావీదు గారు చేసిన ప్రార్థన మీతో మాట్లాడాను. దావీదు గారి ప్రార్థనలో ప్రాముఖ్యమైనది, తన భార్య అబీమెలెకు తీసుకెళ్ళాడు. గెరారు రాజు అతను. అయితే అబ్రహాము తన భార్య అయిన శారా అబీమెలెకు ఇంట్లో ఉందని తెలిసి ఆ రాత్రి దేవునికి ప్రార్థన చేశాడు. ఆయన చేసిన ప్రార్థన మనం అనుకుంటాం, నా భార్యని రక్షించండి, నా భార్యని ముట్టకూడదు, నా భార్య శత్రువు చేతికి అప్పగించబడకూడదు అని ఆ పేరెత్తలేదు. ఆయన చేసిన ప్రార్థన తన భార్యను తీసుకెళ్లిన అబీమెలెకు కొరకు ప్రార్థన చేశాడు. తండ్రి, ఆ బిడ్డల్ని దీవించండి, వారి కుటుంబము కుటుంబంలో ప్రతి వారిని దీవించండి.
ప్రియులరా, ఆ దేశాన్ని మీరు దీవించండి, ఆ దేశము క్షేమంగా ఉండాలి, రక్షించండి ప్రభా అని మొరపెట్టాడు. ప్రియులరా, ఎవడైనా భార్యను తీసుకెళితే హత్యలు జరిగిపోతాయి. అంత ఘోరమైన కార్యం. మోకాళ్ళ మీద నిలబడి అబ్రహాము ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఈ విషయం ప్రజలకు తెలియదు, అయితే ప్రభు చూస్తూ ఉన్నాడు. ఈ రాత్రి నీవు ఏం చేస్తున్నావో, ఏం నష్టపోయావో, దానికి ప్రతిగా నీవేమని ప్రార్థిస్తున్నావో ప్రభు చూస్తూ ఉన్నాడు. ప్రియులారా, ప్రార్థించే వ్యక్తిని దేవుడు ఎంత గౌరవిస్తాడు. అతడు ప్రవక్త, నీ కుటుంబం కొరకు ప్రార్థించు ప్రార్థిస్తాడు అంటూనే ఆయన ప్రక్కకు వెళ్ళిపోయాడు. ప్రార్థించేవారు నన్ను గమనించాలి. మీ ప్రార్థన చాలా భిన్నంగా ఉండాలి. అబీమెలెకు కొరకు అబ్రహాము గారు ప్రార్థించినట్టుగా ప్రియులారా గమనించాలి. షారా అందగత్తె అబీమెలెకు ఆమెను తీసుకెళ్ళాడు. కారణం, అబీమెలెకు కూడా యథార్థవంతుడే. అబ్రహాము ఈవిడ నా భార్య అని చెప్పలేదు, చెల్లి అని చెప్పాడు. ప్రియులారా, ఎందుకు అంటే ఆ దేశపు ప్రజలు చాలా పా భయంకరమైన వారు. తన భార్యని తనను ఎక్కడ చంపేస్తారో అనే భయంతో దేవుని పాదాల చెంత మొరపెట్టాడు. రాజు తెలుసు రాజు ఉద్దేశము, ప్రజలు తెలుసు ప్రజల ఉద్దేశము, దేశాన్ని పరిపాలిస్తున్న పరిపాలకులు తెలుసు పరిపాలకుల విధానము. ఆ రాజుగారు దేశం కొరకు ఏర్పాటు చేసిన ఆ యొక్క పరిపాలనా విధానము, పద్ధతులు కూడా రాజుగారికి తెలుసు. దేవునికి తెలియదు ఏముంది? ఆ దేశాన్ని పరిపాలిస్తున్న రాజు ఆయన బాగా ఎరుగును. నా దేశం గురించి నాకు తెలుసు, ఇది సుభిక్షంగా ఉందా క్షామంగా ఉందా అని. ప్రియులరా, అదే రీతిగా దేవునికి కూడా బాగా తెలుసు నువ్వు ఎలాంటి వ్యక్తివని మహోన్నతుడైన దేవుడు గమనిస్తూ ఉన్నాడు. అందుకే ఒక్కొక్కసారి నీ ఇంటి వారి ద్వారా నీకు ఇబ్బంది కలగచ్చు. వారిని గూర్చి చెడుగా మాట్లాడడము, చెడుగా ప్రవర్తించడము తగినది కాదు. నీ గ్రామంలో నీకు శత్రుత్వము లేపబడచ్చు. లేక నీవున్నటువంటి వెళుతున్న ఒక ఆఫీస్ దగ్గర కూడా నీకు భిన్నంగా ఏదో వ్యతిరేకాలు మాట్లాడచ్చు. అయినంత మాత్రాన వారికి విజయం వచ్చేది అనుకోకండి. వారి విజయము కంటే గొప్ప విజయము నీదే. దయచేసి గమనించాల్సింది, నిన్ను ప్రభువు ఎంత ప్రేమిస్తున్నాడో, ప్రభు నిన్నెంత గౌరవిస్తున్నాడో, క్షమిస్తున్నాడో, నిన్నెంతగా హెచ్చించాలనుకుంటున్నాడో నీవు ప్రార్థిస్తేనే తెలుస్తుంది. నీ ప్రార్థన ఎప్పుడూ నెగటివ్గా ఉండాలి. అంటే కీడుకు కీడు చేసే విధంగా ఉండకూడదు. నీ ప్రార్థన యథార్థంగాను, నష్టం చేసిన వారికి నష్టం చేయక నష్టము అనుభవించి మేలు చేసేవారుగా, కీడుకు ప్రతి కీడు కాక కీడును అనుభవించి మేలు చేసే బిడ్డలుగా మనం ఉండాలి. అటువంటి శ్రేష్టమైన ప్రార్థన నీ జీవితంలో ఉందా లేదా ఆలోచించాలి. ఆ రీతిగా ప్రార్థన చేస్తే పరలోకంలో ఉన్న దేవుడు నిన్ను గురించి చాలా గొప్పగా ఎదుటి రాజుకు చెప్తాడు, పరిపాలకులకు చెప్తాడు. దైవ జనాంగమా, మన కుటుంబాలలో ఎన్నో నష్టాలు కష్టాలు జరుగుతున్నాయి. నష్టాన్ని కలగజేసిన వాణ్ణి దేవుడు చూపెడుతూ ఉన్నాడు. ఆయనకు వ్యతిరేకంగా ఇంకొక తప్పు నేను చేయకూడదు. ఆయనకు అనుకూలంగా, పవిత్రంగా, పరిశుద్ధంగా ఆయన ఎదుట నేను చేయుటకు ప్రభు నాకు కృప దయచేయునుగాక. దేవుడు మిమ్మల్ని దీవించాలి. అద్భుతాలు చేసే దేవుడు నీ ప్రార్థన ఎటువంటి హృదయంతో చేస్తున్నావనేది గమనిస్తాడు. కాబట్టి ప్రార్థించే వారిని, వారు ప్రార్థించే ప్రార్థనను దేవుడు ఆయన పరిశీలన చేస్తాడు. దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించి అభివృద్ధిపరచు రీతిగా నీవు చేస్తున్న ప్రతి కార్యము దేవుని దృష్టికి అంగీకారముగా ఉండాలి.
ప్రియులారా, మనము ఎప్పుడూ పగ కలిగి ఉండకూడదు, పగతో పెరగకూడదు, ఎవరిని దూషించకూడదు, ద్వేషించకూడదు. అక్కడ రాజుగారి ఇంట ఉన్న శారా తల్లికి ఏ కీడు వాటిల్లా లేదంటే అబ్రహాము గారు కూడా తాను చేస్తున్న తప్పితం తప్పితమని ఎరిగి ఆయన ప్రార్థించేటటువంటి ఆ వ్యక్తిని గురించి దేవుడు అబ్రహాముతో మాట్లాడాడు. ఆ రీతిగా చెడుగా ఉన్న ప్రతి వ్యక్తిలో వ్యక్తిరాలుని దేవుడు చూసి వారిని ఆత్మీయంగా బలపరచును గాక. దేవుడు కూడా మిమ్ములను దీవించును గాక. ఆమెన్, ఆమెన్.